తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఎదిగి పెద్దవారై వారు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్న వారి సాక్ష్యం చెడగొట్టాలంటే దుష్టుడు ఎవరిని టార్గెట్ చేస్తాడంటే పిల్లల్ని. ప్రయోజనకరముగా ఉండవలసిన నీ పిల్లలు, నీ కన్నుల ఎదుట ఆశీర్వాదకరముగా ఉండవలసిన నీ పిల్లలు, నీ పిల్లలు నిన్ను, నీ కుటుంబాన్ని నిన్ను కూర్చోబెట్టి పోషించవలసిన వయసు వచ్చినప్పుడు నీ పిల్లలు నీ చేయి దాటిపోతే పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చెయ్యి. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, నీకు పుట్టబోయే పిల్లల గురించి అయినా, పుట్టిన పిల్లల గురించి అయినా దేవుని సన్నిధిలో అడగండి, నా పిల్లల్ని ఎలా పెంచాలో దయచేసి నాకు తెలియచేయము. తల్లిదండ్రులారా, మీ పిల్లల నిమిత్తమై మీరు చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకించునుగాక. చదువులకని విదేశాలకు వెళ్ళిన మన పిల్లలు ఏదో సరదా కొరకు బయటికి వెళ్ళి, ఎక్స్కర్షన్ కని వెళ్ళి, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి, ఏమండి, నీటిలో మునిగిపోవడం, యాక్సిడెంట్లో చనిపోవడం, ఏమండి, తల్లిదండ్రులకి ఎంత బాధ. పిల్లల్ని ఒక ఉన్నతమైన స్థితిలో చూడాలని తల్లిదండ్రులు ఆశపడితే వారికి వచ్చే కౌరేంటో తెలుసా? మరణ వార్త. ఒక్కసారి నిదానించి ఆలోచన చేయండి. నీ పిల్లలు ప్రయోజనకరంగా ఉండడానికి నువ్వేం చేస్తున్నావు? నేనంటాను, నీ టాలెంట్ ఉపయోగించి, నీ తెలివితేటలు ఉపయోగించి నీ పిల్లల్ని పెంచుతున్నావేమో అని అనుకుంటున్నావేమో, అది కాని పని. నీ తెలివితేటలతో, నీ జ్ఞానముతో నీ పిల్లల్ని నువ్వు పెంచలేవు. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఆయన నీకు ఒక ఆలోచన ఇస్తాడు. ఆ ఆలోచనతోనే నీ పిల్లల్ని నువ్వు నడిపించగలిగితే నీ పిల్లలు వేవేల ప్రజల ఎదుట తలదించుకోకుండా, అవమానపరచబడకుండా తల ఎత్తుకునేటట్టుగా నా దేవుడు చెయ్యగలిగిన వాడు.